హలో ఎవ్రీవన్, ఈరోజు April twenty second. Every year ఈ రోజున మనం వరల్డ్ ఎర్త్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి ముందుగా అందరికీ హ్యాపీ వరల్డ్ ఎర్త్ డే. ఈరోజు ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకునేదే, కానీ మనం చేయాల్సిన ఇంకొక పని ఏంటి అంటే మనకున్న బాధ్యతని గుర్తు చేసుకోవాలి. ఏంటి ఆ బాధ్యత అంటే, మనకున్న భూమి పట్ల, ఈ భూమిలో ఉన్న ప్రకృతి పట్ల, మనకున్న వనరుల పట్ల, నీరు, గాలి ఇలాంటి వాటి పట్ల మనకున్న బాధ్యత ఏంటి అన్న అన్నది మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఈ సందర్భంగా మరొకసారి ముందుగా నేను ఆ దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత అందమైన భూమిని, ప్రకృతిని, నీటిని, గాలిని, ఇంకా చాలా వనరులు ఉన్నాయి, అవన్నీ కూడా మనకు అందజేసినందుకు. ఎందుకంటే ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మనిషి బ్రతకడం అనేది అసాధ్యమైన విషయం అని మనందరికీ తెలుసు కనుక. ఇంకో విషయం ఏమిటి అంటే, ఈ సృష్టిలో ఏముంది అని మనం ఆది మానవులుగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు అన్వేషిస్తూనే ఉన్నాం. ఈ ప్రాసెస్లో మనకు అనేక విషయాలు తెలిసాయి. కానీ అందులో ఒక విషయాన్ని గమనిస్తే ఈ సృష్టిలో అనేక గ్రహాలు ఉన్నాయి, కానీ మనం మానవులుగా జీవించడానికి ఉపయోగపడే ఒకే ఒక గ్రహం ఈ భూమి అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం త్రాగే నీరు, పీల్చే గాలి, తీసుకునే ఆహారం, ఇంకా అనేక వనరులు ఈ భూమి ద్వారానే మనకి అందు అందుతాయి కాబట్టి కాబట్టి ప్రతి క్షణం మనం ఆ దైవానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ భూగ్రహాన్ని మన కోసం ఆ దైవం సృష్టించారు కాబట్టి. ఇదే విషయాన్ని మన దగ్గర ఉన్న ధార్మిక గ్రంథాలైనటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ కూడా ధృవీకరిస్తున్నాయి. మనం భగవద్గీతలో పరిశీలించుదాం. భగవద్గీత మూడో అధ్యాయం కర్మయోగం పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో ఇలా తెలియజేయడం జరిగింది. ప్రాణులు అన్నము వలన కలుగుచున్నవి, అన్నము మేఘము వలన కలుగుచున్నది, మేఘము యజ్ఞము వలన కలుగుచున్నది, యజ్ఞము సత్కర్మ వలన కలుగుచున్నది, సత్కర్మ వేదము వలన కలుగుచున్నది, వేదము అక్షర పరబ్రహ్మము వలన కలుగుచున్నది. కాబట్టి సర్వవ్యాపకమగు బ్రహ్మము నిరంతరము యజ్ఞమునందు ప్రతిష్ఠింపబడిన దానినిగా నెరుంగుము. బైబిల్ని పరిశీలించుదాం. బైబిల్ ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఇలా చెప్పడం జరుగుతుంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. దేవుడు వెలుగునకు పగలు అనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. హస్తమయమును ఉదయమయ ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఇప్పుడు ఖురాన్లో పరిశీలించి చూద్దాం. ఖురాన్ ఏడో అధ్యాయం యాభై నాలుగో వాక్యంలో ఇలా చెప్పడం జరుగుతుంది. ఆయన ఆకాశాలను భూమిని ఆరు దినాలలో సృష్టించాడు. తరువాత తన రాజ్యపీఠాన్ని అలంకరించాడు. రాత్రిని పగటిపై కప్పివేస్తాడు. ఆ తరువాత పగలు రాత్రి వెంట పరుగు తీస్తూ ఉంటుంది. ఇంకా ఆయన సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను పుట్టించాడు. అన్నీ ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాయి. తెలుసుకోండి, సృష్టి ఆయనదే, దానిపైన ఆధిపత్యము ఆయనదే.
చూశారు కదా, మన ధార్మిక గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయంటే ఆ దేవుడు మన కోసం ఈ భూమిని, ఈ సృష్టిని మనకి జీవించడానికి అనుకూలంగా ఉండే విధంగా సృష్టించి మనకి ఇవ్వడం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాటిని నాశనం చేస్తూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మన మీద ఎలాంటి బాధ్యత ఉంది అంటే ఆ భూమిని మనమే కాపాడుకునేలాంటి బాధ్యత మన మీద ఉంది. ఒకవేళ ఇప్పటికీ కూడా అలాంటి రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోకపోతే గనక దానివల్ల వచ్చే నష్టం, దానివల్ల వచ్చే పర్యవసానాన్ని మనం ఇదివరకునే చూసాం. అదేంటి అంటే రీసెంట్గా మనకి వచ్చిన పెద్ద డిజాస్టర్ కోవిడ్ పాండమిక్. అందులో మనం రోజు సెకండ్ టు సెకండ్ పీల్చుకునే ఆక్సిజన్ ఆక్సిజన్ అందకపోవడం వల్ల చాలా మంది చనిపోవడాన్ని మనం చూసాం. దీన్ని మనం గమనించాలి. దీన్ని మనం గమనిస్తే మనకి ఏం తెలుస్తుంది అంటే దేవుడిచ్చిన ఎలాంటి వనరులైనా సరే, ఏ ఒక్కటైనా సరే మనం నాశనం చేసినట్లయితే తిరిగి మనం దాన్ని తయారు చేసే శక్తి మనకి లేదు. అవి తయారు చేయగలిగే శక్తి ఓన్లీ దేవుడికి మాత్రమే ఉంది. కాబట్టి మనకిచ్చిన వనరుల్ని మనం చక్కగా వాడుకుంటూ వాటిని కాపాడుకుంటూ ఉండాలి. అలా రోజు ఈ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా మనం మన సృష్టి పట్ల, మన భూమి పట్ల మనం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అదేంటంటే ఈ భూమిని కాపాడుకునే ప్రయత్నాన్ని మనం చేయాలి. అలాగే ఇన్ని వనరులు ఇచ్చిన దేవునికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం ఈ జీవితాన్ని గడుపుతాం. జై హింద్.